Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఇవాళ అయితే నేను వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూస్తాను. సో అది చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. దీనికోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో ఒక కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసిన తర్వాత అందులో ఒక ఆనియన్ సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్ కొంచెం వేసుకున్నాను. దాన్ని కొంచెం లైట్గా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత ఇంకా వెజ్జెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే కనుక veggies carrot, capsicum, cabbage, cauliflower వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే కనుక ఇంకా వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. అంటే స్వీట్ కార్న్, గ్రీన్ పీసు ఇలాంటివి బాగుంటాయి ఇందులోకి, అవి ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర అవి లేవు కాబట్టి సో నేను ఇంతవరకే వేసుకున్నాను. సో వెజ్జెస్ అన్నీ వేసుకున్న తర్వాత వాటిని కొంచెం మగ్గనివ్వాలన్నట్టు, అంటే ఎక్కువ బాయిల్ అవ్వకుండా కొంచెం లైట్గా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక two minutes two three minutes మగ్గితే చాలు. మరి కచ్చా పచ్చ కాకుండా అలానే మెత్తగా అవ్వకుండా ఉంచుకోవాలి. సో సాల్ట్ వేసుకుని ఒకసారి అలా టాస్ చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా మనం స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. నేనైతే కారం వేస్తున్నాను, కొంచెమే వేసాను కారం, పిల్లలు కూడా తినాలి కదా అనేసి. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. సో కారం, ధనియా పౌడర్ అండ్ జీరా పౌడర్ వేసాను, కొంచెం మిరియాల పొడి వేసాను. అవన్నీ మిక్స్ అయ్యేలాగా ఒకసారి టాస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను పెద్దగా సాసెస్ ఏం వాడట్లేదు, ఓన్లీ సోయా సాస్ ఒక్కటే వేస్తున్నాను. కొంచెము స్ట్రీట్ స్టైల్గా ఉంటుంది కదా ఫ్లేవరు, అందుకని కొంచెం సోయా సాస్ ఒక్కటి వేసాను. ఇంకేం వెనిగరు, కెచప్ అలాంటివి ఏం వేయలేదు. సో ఇంకా అవి ఆ సాస్ కూడా మంచిగా మిక్స్ అయిన తర్వాత అందులో రైస్ వేసుకోవాలి. నేను రైస్ అయితే నార్మల్ రైసే వేస్తున్నాను, బాస్మతి రైస్ అలా ఏం కాదు, నార్మల్ రైస్ వేస్తున్నాను. ఈ రైస్ వేసిన తర్వాత వెజిటబుల్స్ అన్నీ మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోండి. నాకైతే కాక కరెక్ట్గా సరిపోయింది, మీకు సరిపోకపోతే చెక్ చేసుకొని కొంచెం వేసుకోవచ్చు ఈ టైంలో. సో తర్వాత గార్నిష్కి లైట్గా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసాను. ఇంక ఇంతే రెడీ అయిపోయినట్టే. కొంచెం ఇది ఇప్పుడు ఈ ప్రాసెస్ కొంచెం స్టవ్ హైలో పెట్టుకొని చేసుకో. సో ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే, చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా చేసి పెట్టారనుకోండి, వావ్ అంటారు. మనకి కూడా ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా కొంచెం ఫుడ్ ఈవినింగ్ టైంలో అలాగా, అలాంటప్పుడు కూడా ఇది ఈజీగా చేసేసుకోవచ్చు. వెజిటేబుల్ కట్ చేసుకోవడం ఒక్కటే కొంచెం లేట్, కానీ మిగతా అంతా ఈజీనే, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.